తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుమణులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నేటికి దేవుడు మనల్ని సజీవులుగా భద్రపరిచి ఉన్న దేవుని యొక్క ఉద్దేశం, తలంపులను బట్టి దేవుని ఘనపరుస్తూ, దేవుడు మనల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ, కొద్ది నిమిషంలో దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చాలామంది దేవుని వద్ద నుండి ఆశీర్వాదం పొందాలంటే ఆతృత, ఆశ, ఎదురుచూపు ఉంటాయి. ఆశీర్వాదం కావాలని ఎక్కువ మనము ఆశపడుతుంటాం. అయితే క్రీస్తునందు మరి దేవుని యందు మన ఆశీర్వాదం మనకు కావాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తున్నది కదండి. దేవునికి విధేయతగాను, భయంగాను, భక్తిగాను నడుచుకున్నప్పుడు దేవుడు తన కృపతో మనల్ని ఆశీర్వదిస్తాడు. అది ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా విడిచిపెట్టడు, మనం దేవునికి విధేయులమై ఉంటే. అందుకే కదండి యోహాను సువార్త 15వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి మాట్లాడుతున్నారు. నేను ద్రాక్షవల్లి, మీరు తీగలు, నన్ను అంటుకట్టుబడి ఉంటే మీరు ఫలిస్తారు, నన్ను అంటుపట్టుకుని లేకపోతే ఫలించలేరు. నాకు వేరుగా ఉండి ఫలించగలుగుతారా అంటే ఫలించలేరు కదా అండి. ద్రాక్షవల్లికి తీగలు అంటుకట్టుబడి ఉన్నప్పుడే ద్రాక్ష ఫలాలు సమృద్ధిగాను, ఎంతో ఫలవంతంగాను, ఎంతో తీయదనంగాను ఫలిస్తాయి. ఆ ద్రాక్షవల్లి లేకపోతే తీగలు ఎటువైపు వెళ్ళి ఫలిస్తాయండి? అసలు ఫలములు వచ్చినా రాదు కదా. మన జీవితంలో కూడా ప్రభు ఆశీర్వాదం, ప్రభు తోడు లేకపోతే, ప్రభు యందు మనం లేకపోతే మన జీవితంలో కూడా ఆశీర్వాదం ఫలాలు కానీ, ఆ తీయటి ఫలాలు కానీ మన జీవితంలో మనం పొందుకోలేం. అయితే చూడండి, కీర్తన గ్రంథం 128వ కీర్తన, సామ్స్ 128లో 6 వచనాల్లో అంటే 7 దీవెనలు ఉన్నట్టు మనకు కనిపిస్తున్నాయి. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మొట్టమొదటిగా ఏమంటున్నాడు? నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. ఈ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు మనం నడిస్తే మొట్టమొదటిగా మన చేతుల కష్టార్జితాన్ని, మనం చేసే పనిని మనం సంపాదించే ఆర్థికాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అది మనం అనుభవించే విధంగా దేవుడు చేస్తాడు. నేటి దినాల్లో అలా లేదు కదండి. చాలామంది దేవుడు లేక ఎంత కష్టపడినా వ్యర్థమవుతుంది. కానీ దేవుడు ఉంటే మన కష్టార్జితం మనం అనుభవిస్తాం. రెండవదిగా, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. నీవు ధన్యుడుగా ఉంటావు, నీకు మేలు, అన్ని విషయాల్లో మేలు కలుగుతుందని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునిలో ఉంటే మనం ధన్యులమే. మన జీవితంలో కీడైనా అది మేలుగా మార్చగల దేవుడు సమర్థుడు, గొప్ప దేవుడు. అదేవిధంగా మూడో వచనం చూడండి, నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది, ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది అంటున్నాడు. అవునా కదండి? ప్రతి కుటుంబంలో ఒక స్త్రీలుగా ఉంటున్న మనం ఫలించాలంటే దేవుడు యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. మన పిల్లలు ఒలీవ మొక్కలై దేవుని మహిమకరంగా ఉండాలంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నాలుగో చరణంలో యెహోవా యందు భయభక్తులు కలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా మనము ఆశీర్వదించబడతాము. నేటి దినాల్లో దేవునితో మనం అంటుకట్టుబడకుండా ఆశీర్వదించు ఆశీర్వదించు అంటే ఆశీర్వాదం ఎలా వస్తుందండి కదా? దేవునితో ఉన్నప్పుడే, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ఆశీర్వదించబడతామని వాక్యం సెలవిస్తున్నది. ఐదవ వచనంలో సీయోనులోని యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటే దేవుడు నీ జీవితకాలం అంతా ఆశీర్వాదమే, క్షేమాన్నే ఇస్తాడు. సీయోనులోని యెహోవా మనల్ని ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేము క్షేమం కలుగుట చూచెదవు. మన జీవితకాలం అంతా దేవుడు మన క్షేమాన్ని చూస్తాడు. తర్వాత చివరిగా ఆరో వచనం, నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. ఒక పిల్లల్ని తరతరాల్లో ఉండి తరతర పిల్లల్ని చూడడం కూడా ఆశీర్వాదమే కదా అండి. నేటి దినంలో 30 ఏళ్ళకు, 60 ఏళ్ళకు, 70 ఏళ్ళకు మనము మరణిస్తున్నాం. దేవుడు ఆయుష్నిచ్చి మన వారిని మనం చూడాలన్నా కూడా అది ఆశీర్వాదమే కదా అండి. మరి ఇటువంటి ఆశీర్వాదం మనం కలిగి జీవించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో అంటుకట్టబడటమే. దేవుడు మన యందు, మనము దేవుని యందు నిలిచి ఉంటేనే మన జీవితంలో కార్యాలు చూడగలుగుతాం, ఆశీర్వాదం పొందుకోగలుగుతాం, క్షేమాన్ని చూస్తాం, సంతోషంగా ఉంటాం. అది మన కుటుంబమైనా, మనమైనా, మన పిల్లలైనా, ఎవరైనా అంతే కదా అండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే మనం ఆ దీవెనలు, ఆశీర్వాదములు అనేది రుచి చూసి అందులో మనం సంతోషపడతాము.
కాబట్టి నీతిమంతుడు యెహోవా ఆశ్రయదుర్గంలో ప్రవేశించి అందులో సురక్షితంగా ఉంటాడు. మనం కూడా దేవునిలో ఉండి సురక్షితంగా ఉంటాం, ఆశీర్వాదం పొందుకుంటాం. అయ్యో ఈ లోకంలో ఏదో ఉందని స్వల్పకాలపు అల్పకాలపు అయ్యా మరి వాటి కోసం పరిగెట్టినట్లయితే చివరికి నరకమే ఉంటుంది. కానీ దేవునితో ఉంటే ఆశీర్వాదం, నిత్య జీవం, దేవునితో యుగ యుగములు ఉండే బ్రతుకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్. దేవుడు మీతోనూ నాతోనూ అందరితోనూ తెలియజేస్తున్నాడు. మనమంతా కూడా ఇలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన నిజమైన మన కన్న తండ్రి, మనకన్నీ ఇవ్వాలనుకున్న తండ్రి. నేటి దినాల్లో ఒక తల్లి ఒక బిడ్డకు ఏమేమి ఇవ్వాలనుకుంటుందో, ఏమి చేస్తే నా బిడ్డకు బాగుంటుందని ఆలోచన చేస్తాం. ఈ లోకపు తల్లిదండ్రుల కంటే, మనల్ని ప్రేమించిన ప్రేమికుడి కంటే మరి చాలా గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడు నా తండ్రి, పూజనీయుడ, పునరుద్ధానుడైన నా దేవ, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు మాతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. మేము నేర్చుకోవడానికి, అంతకుమించి మా జీవితంలో అన్వయించుకోవడానికి కూడా మీరు మాతో మాట్లాడారు ప్రభు, అందుని బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఆశ్చర్యకరుడు తండ్రి, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, ఉన్నవాడు అనువాడు తండ్రి, సర్వశక్తిమంతుడ, దయతో నా పాపదోష అతిక్రమలన్నింటినీ ప్రభు క్రీస్తేశ్వరి పరిశుద్ధులు క్షమించమని వేడుకొనుచున్నాను. మీరు పరిశుద్ధులైన ప్రకారం మమ్మల్ని పరిశుద్ధపరచుము దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా హృదయాల్లో, మా ఆలోచనలు, మా ప్రవర్తనలో, మా క్రియల్లో అయా మా పడకలు చూశారు ప్రభా. మా పడకలు మీరు పరీక్షించిన దేవుడు ప్రభా. మీకు అయా అయిష్టమైనది ఏమైనా ఎడల అయా మనస్ఫూర్తి నీ పాసల్లో విడిచిపెడుతున్నాం, క్షమించండి. ఈ దినం మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు ప్రభా. మేము ఏమైతే కలిగి ఉన్నామో అది కేవలం నీ కృపను బట్టే మేము కలిగి ఉన్నాం, పొందుకొని ఉన్నాం, అనుభవిస్తున్నామే తప్ప మా యొక్క సొంత జ్ఞానం కాదు, శక్తి కాదు, బలము కాదు నాన్న. మీకే స్తోత్రాలు చెల్లిస్తాను నాన్న. మీరు గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అని వర్ణించలేని ప్రభా. ఆకాశం యొక్క సింహాసనం, భూమి మీ యొక్క పాదపీఠం తండ్రి. వేల కొలది దేవదూతలతో నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న గొప్ప దేవుడు ప్రభా. మీరు సర్వశక్తిమంతుడు, బలాఢ్యుడు, అద్భుత దేవుడు, అందమైన దేవుడు, శక్తిమంతుడు, రక్షకుడు, విమోచకుడు అయ్యా. మీరు అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు ప్రభా. అయ్యా 10,000 మందిలో పోల్చదగిన వారు ప్రభా. అయ్యా మీరు గొప్ప దేవుడు. మిమ్మల్ని మీరు తగ్గించుకోవడమే కాదు అయ్యా, అల్పులమైన స్వల్పలమైన పాపులమైన మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారు. నీ దయా హృదయాన్ని, సహృదయాన్ని బట్టి అయ్యా, నీ ప్రేమ అయ్యా మీ మంచితనాన్ని బట్టి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. వందనాలు తండ్రి. ఏమిచ్చినా మీరు నేను తీర్చలేని వట్టిదాన్ని ప్రభా, మట్టిదాన్ని ప్రభా, మట్టికి మరుగైపోవాను, పురుగు వంటి దాన్ని ప్రభా, పంది వంటి వాళ్ళం ప్రభా, అయ్యా ప్రభా నలి వంటి వాళ్ళం ప్రభా, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వాళ్ళం ప్రభా, నీటి ఆవిరి వంటి వారం ప్రభా. క్షణకాలం చాలు మా బ్రతుకు పోవడానికి, మేము మరణించడానికి, మా ఊపిరి మమ్మల్ని విడిచిపెట్టడానికి తండ్రి. కానీ కంటి కని పాప వల్లే ప్రభా మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు ప్రభా. కొనుకని నిద్రపోని నా తండ్రి, మీ ప్రేమను బట్టి మనస్ఫూర్తిగా వందనాలు తండ్రి, వందనాలు యేసయ్య. నా పూర్ణ హృదయం నిన్ను స్తుతించెదను ప్రభా, నా పూర్ణ ఆత్మతో నిన్ను ఘనపరిచెదను తండ్రి. మీకే మహిమ కలుగును గాక తండ్రి. వందనాలు ప్రభా, వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు. మా ఒక్క తల్లి గర్భంలో మమ్మల్ని కాపాడిన నా తండ్రి, మా బాల్య దినంలో మమ్మల్ని పోషించి రక్షించిన తండ్రి, మా యవ్వన దినంలో మీరు కాపాడిన నా తండ్రి, ప్రతిదినం మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి, నా తండ్రి మీకే వందనాలు తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఇదిగో నా దేవా, మరి ఉదయకాల సమయం ఉంది, నీ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రకారం మీలో మేము ఉన్నట్లు మమ్మల్ని దీవించయ్యా. మీ అందు భయభక్తులు కలిగి బ్రతుకువారంగా మమ్మల్ని దీవించి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేటి సార్వత్రిక సంఘాలను బట్టి మీకు వందనాలు. సేవకులను కూడా ఫలింపచేయి తండ్రి, సంఘాలను ఫలింపచేయండి. సంఘ విశ్వాసుల యొక్క విశ్వాసం వృద్ధి చేయమని వేడుకొంచున్నాను. అపోస్తుల కార్యం అపోస్తులు అడుగుతున్నారు కదా నాయనా, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుమని నీ పాసలను వేడుకొనగా అయ్యా మీరు వారిని చూచిన దేవుడు నేటి దినంలో మా విశ్వాసాన్ని వృద్ధి పొందించే తండ్రి, మా ఆత్మీయ జీవితాన్ని బలపరచు నాయన. అయ్యా విశ్వాసంలో స్థిరత్వం ప్రభ, పరిశుద్ధతలో స్థిరత్వం ప్రభ, క్రీస్తు నామంలో మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయము చేయి తండ్రి. మీకే స్తోత్రం. ఈ లోకంలో ధనధాన్యముల కంటే నాయన మీతో జీవితం మాకు ముఖ్యం ప్రభా. ఈ లోక సంపాదన కంటే, ఈ లోకమైన అన్నిటికంటే మీతో జీవితం ముఖ్యం ప్రభా. అవి క్షణకాలం మాత్రమే ఉంటాయి, స్వల్పకాలం మాత్రమే మాకు తోడుంటాయి. కానీ యుగ యుగములు తరతరములు మాతో ఉండే దేవుడు మీరు మాత్రమే. సహాయం చేయమని వేడుకొంచున్నాను నాన్న. అలాగే తండ్రి ప్రభా, నూతన ఆత్మలు మీరు బలపరచండి ప్రభా. ఇంకనూ మిమ్మల్ని ఎరగని ప్రభా నశించిపోతున్న నా దేశం ప్రజలు కాపాడి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క దేశాన్ని, ప్రతి ఒక్క జిల్లాని, ప్రతి ఒక్క మండలాన్ని పాసలు పెడుతున్నారు. మీరు కాపాడు తండ్రి. ప్రజల హృదయాలు దర్శించి ప్రభా. అయ్యా మనుషులు ఏదైనా చెప్తే వెంటనే నమ్ముతాం, కానీ మనుషుల కంటే నమ్మకమైన దేవుడు మీరు కదా. మనుషుల మధ్యలో మోసం చేస్తే మనుషుల సహాయమే వ్యర్థం అంటున్నారు. మనుషుల యొక్క మాటలు అయ్యా తేనె పలుకు అంటే అవి తండ్రి కత్తి కత్తి దూసి చంపివేస్తాయి ప్రభా. అయ్యా ప్రభా, పైకి మాత్రం తేనె పలుకులుగా ఉంటాయి, కానీ అందులో ఏమీ ఉండదు. అది పాపం వైపు దారితీస్తుంది తప్ప, మరణానికి దారితీస్తుంది తప్ప జీవం కాదు. మరి జీవం కలిగిన నీ మాటల వైపు మేము మొగ్గు చూపడానికి సహాయం చేయి ప్రభా.
తండ్రి, ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి, మీరు కాపాడయ్యా. నా దేశ ప్రజలు కాపాడయ్యా, మా ఆత్మీయులు కాపాడయ్యా, నా తల్లిదండ్రులు, సహోదరుమణులు, బంధుమిత్రులను మీరు కాపాడయ్యా. వాళ్ళ హృదయాలను మీరు దర్శించి తండ్రి, అది నీ వల్ల మాత్రమే సాధ్యమని నీ పాసానికి వచ్చి ఉన్నాం ప్రభువా. కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. యవనస్తులు నశించిపోతున్నారు. యవనస్తులకి, యవనస్తురాండ్లకు మంచి హృదయం దయచేయండి అయ్యా. పాపం తప్పించబడడానికి నిన్ను ఎరుగునట్లు, నీ వాక్యంలో వాళ్ళు నిలబడినట్లు దీవించండి. యవనస్తులు తప్పక త్రొట్టిలేదు అయ్యా. ఈ లోక అట్రాక్షన్ నుంచి, ఆలోచన నుంచి సంపూర్ణమైన విడుదల నా సహోదరి సహోదరి మండలకు అయ్యా ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. మీకే స్తోత్రాలు. భవిష్యత్తుని మీరు దీవించిన వివాహ విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను నాన్న. స్తోత్రాలు. అలాగే ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం తెచ్చండి నాయన. నేటి స్థితిలో ప్రతి గృహిణికి, ప్రతి స్త్రీకి మంచి జ్ఞానం ఏంటి అయ్యా. కుటుంబాన్ని కట్టుకునే విషయంలో తండ్రి విసుగాక అడుగుతున్నాను నాయన. న్యాయాధిపతి, ప్రతి ఒక్క స్త్రీకి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. పిల్లల్ని పెంచే విషయంలోనూ అయ్యా, భర్తను ప్రేమించే విషయంలోనూ, లోబడే విషయంలోనూ అయ్యా, కుటుంబాన్ని ప్రభా అయ్యా నీ వైపుకు నడిపించుకునే విషయంలో మాకు జ్ఞానమే తండ్రి, వివేకాన్ని ఇవ్వండి ప్రభా. ఏ విషయంలో మేము బలహీనమైపోతున్నాం ఆ విషయంలో మాకు తోడుండి ప్రభా. చీకటికి తొలగించండి ప్రభా. కుటుంబాల్లో మీ జ్ఞానంగా గృహ పరిపాలన తోడు నడిపించి తండ్రి, మీకే స్తోత్రాలయ్యా. అయ్యా అనారోగ్యంతో ఉన్న వారిని మీరు తాకమని వేడుకొంచున్నాను. బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచునాయన. విధవరాలు, వృద్ధుల్ని, చంటి బిడ్డల్ని దీవించు తండ్రి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు మీరు ఆశీర్వదించమని వేడుకొంచు. ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలనైనా పేరు పేరున మీరు ఆశీర్వదించు తండ్రి. ఈ ప్రార్థన సహకరిస్తున్న వారిని, సహాయం చేస్తున్న వారిని, ఏకీభవిస్తున్న సహోదరు మనల్ని దీవించునైనా. అయ్యా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ అయ్య గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలనైనా కార్యం చేయి తండ్రి. రమేష్ అన్న గారు పెరాలసిస్ నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి ప్రభా. దేబోరా సిస్టర్ కుమార్తెను అయ్యా, శాంతి గారు కుమారుడు శ్రీ చైతన్యం, అలాగే నా తండ్రి ప్రభా ఇంకా ఎంతోమంది రూప, చరణ్, సునీల్ ప్రభా, ఆశ సిస్టర్ని మీరు దీవించండి. వారి భవిష్యత్తుని మీరు కట్టండి ప్రభా. రాంబాబు గారిని, సాల్మోన్ రాజు గారిని, సాల్మోన్ గారిని ప్రభా, సురేష్ గారిని అయ్యా ప్రభాకర్ బ్రదర్స్ని మీరు దీవించండి. వారి కుటుంబాల, వాళ్ళ సంతానాలు మీరు ఆశ్రయించండి. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలను మీరు దీవించు తండ్రి. మీకే స్తోత్రం. వాళ్ళ కుటుంబాల్లో శాంతిని, సమాధానం అనుగ్రహించు దేవా స్తోత్రాలనైనా. ఇంకను ప్రభా Prashanth sister, Manjula sister delivery అవుతున్న వాళ్ళని, డెలివరీ అయిన సహోదరులు వారి పిల్లల్ని మీరు చల్లగా కాపాడమని వేడుకుంటున్నాను. వాళ్ళ భవిష్యత్తుని దీవించయ్యా. ట్విన్స్ బేబీస్ కృష్ణ, లక్ష్మి గారిని మీరు దీవించు తండ్రి. అలాగే సాలమ్మ గారిని, అరుణమ్మని అయ్యా ప్రభా, వెంకట గారి కుమారుని అయ్యా రాజు గారిని మీరు స్వస్థపరిచారు. సాక్ష్యం కూడా చెప్పడానికి మీరు కృప చూపించారు. లక్ష్మి గారిని అందరినీ మీరు చల్లగా కాపాడి మరింత కొరకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా.
ఇంకా చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఈ గ్రూప్లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి. వాళ్ళు చేస్తున్న సేవ పరిచర్యను దీవించండి. వాళ్ళ కుటుంబాలు మీరు ఆశీర్వదించండి ప్రభా. మీరు విడిచిపెట్టరు ప్రభా. విసుగక నా సహోదరు నిమిత్తం మానక రేయింపగలు ప్రార్థన చేస్తున్నాం. మరింతగా దీవించండి. ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న పనిని, వారి కుటుంబాన్ని, సంతానాన్ని, సమస్తాన్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే నా ఆత్మీయతల విజయమ్మ గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ఆయన. ప్రతి బలహీనతను మీరు కొట్టివేతండి. తల్లి చేయి ప్రతి సేవలో మీరు తోడుండండి ప్రభా. మీ సన్నిధానం తోడుంచు తండ్రి. ప్రార్థన యేసుక్రీస్తు ప్రార్థన సహకారులు సంఘాన్ని మీరు దీవించని, వృద్ధి చేయమని, ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని వేడుకొనుచున్నాయన. నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా వందనాలు తండ్రి. నేడు మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా ఇంటి వారి చుట్టూ మీరు కంచివేయండి. నా భర్త చేస్తున్న పనిలో మీరు తోడునండి. వారి మార్గంలో సరళం చేయి తండ్రి. ప్రతి బిడ్డ నా చంటి బిడ్డల పట్ల మీ కృప చూపించండి అయ్యా. మా ఇంటి వారి చుట్టూ అగ్ని కంచెని పరిశుద్ధంగా నడిపించమని వేడుకొనుచు నన్ను నీ పాసను సమర్పిస్తూ నీ చిత్తానికి సమర్పించుకుంటూ ఈ దినమంతా ప్రభా నీ విషయంలో నీ మాటకు లోబడుతూ నా ప్రవర్తన మీ అధికారం ఒప్పుకొని మీ కొరకై బ్రతుకున్నట్లు మీరు దీవించమని వేడుకొనుచు ప్రభా, నిన్ను ఘనపరుస్తూ మహిమపరుస్తూ యెరూషలేము క్షేమము దయచేసి యెరూషలేము రక్షణ అనుగ్రహించమని వేడుకొనుచు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.